గాయస్, మనం టమాటాలను చాలా సింపుల్గా అనేది పండించుకోవచ్చు అనమాట. అది ఎలా పండించుకోవాలనేది ఈరోజు కొన్ని స్టెప్స్ అయితే మీకు చెప్తాను, వినండి. వీడియో లాస్ట్ వరకు మీకు చూసినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో చూద్దాం, మనం వేసవికాలంలో టమాటా పండించుకోవాలంటే చాలా సింపుల్గా పండిపోతాయి మనం ఎక్కువ మొత్తంలో. ఇప్పుడైతే టమాటా మనకైతే ధర ఉండదు, ప్రతి వన్ దగ్గర టమాటాలు అనేది ఉండిపోద్ది అనమాట. మా ట్రైబల్ ఏరియాస్లో అది ఎక్కువగా వేసుకుంటారు ఈ వేసవికాలంలో టమాటా అనేది. సో మనకు వాటర్ తక్కువతో ఎక్కువ పంట ఎక్కువ దిగుబడి రావడం అయితే జరుగుతుంది. సో దీనికి మనము ఎటువంటి ఎరువులు కానీ, ఎటువంటి కెమికల్ కానీ, ఎటువంటి ఫ్రై మనం వాడిని అవసరం లేదు. దీనికి తగిన వాటర్ మనకు అందిస్తే చాలు. ఇలా గుత్తులు గుత్తులుగా టమాటాలు అనేది కాసిస్తాయి. మీరు చూడొచ్చు, ఇప్పుడైతే కొన్ని టమాటాలు కోసేయడానికి అయింది, కొన్ని అయితే కాయలుగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మొక్క అనేది చాలా చిన్న సైజు అయినా కానీ పంట మటుకు బాగా కాసింది కదా, మీరు చూడొచ్చు. ఇవన్నీ ఫ్రెష్, మనం బయట కొనే అవసరం లేదన్నమాట. సో ఇలా పండించుకుంటే మనము బయట కొనేది అవసరం లేదు, ఇంట్లోనే పంటలు పండించుకుంటే మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకోవడం కానీ ఇవన్నీ మనకు తగ్గుద్ది అనమాట. మనం బయట ఫుడ్ తింటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా సొంతగా పండించుకున్న ఫుడ్ అయితే మనకు ఆరోగ్యానికి చాలా ఇస్తానన్నమాట. ఇక్కడైతే మేము ఎటువంటి ఎరువులు అనేది అస్సలు వాడలేదు. టమాటో మొక్కలు అయితే చాలా బాగా కాసిన కాయలు కూడా పండిపోయినాయి. కొన్ని కాసాము, కొన్ని కోసేసాము, కొన్ని అమ్మేస్తున్నాము. చూసుకోవచ్చు మీరు, బాలేగా ఉన్నాయి కదా. చూసారు కదా ఫ్రెండ్స్, విలేజ్లో ఎటువంటి పంటలు ఎక్కువ పండిస్తూ ఉంటారు సొంతగా, మిరపకాయలైనా సరే అనేక రకమైన పంటలు. ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు చూడవచ్చు, ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, ఎలా పండించాలి, ఎట్లా పండించాలి అనేది మొత్తము డీటెయిల్గా మీతో చెప్తాను. ఇలా కర్రలు ఉంచుకోవాలన్నమాట చెప్తాను. ఇటువంటి వీడియోస్ మన ఛానల్ ద్వారా తప్ప వేరే ఒక ఛానల్ అయితే రావు, మీరు చూడరు, చూడలేరు కూడా. సో చూపిస్తాను మన ఛానల్లో అనేక రకమైన వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీ అందరికీ ధన్యవాదములు వీడియో చూసినందుకు.